Good morning leaders, myself Shivaram Kausalya. మేము తొమ్మిది నెలల క్రితం ఈ మాకు ఆపర్చునిటీ సైదులు సారు, లక్ష్మీ మేడం చెప్పడం ద్వారా మేము ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. మేము చేసింది ఏం లేదు, ఇందులో సబ్బు, పేస్ట్, షాంపూలు అంటే నిత్యావసర వస్తువులు కొనుక్కోవటం వల్ల ఇందులో మేము ఏంటంటే ఆ ఆదాయం తీసుకోవటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అదే అవకాశం ఉంది. మీకు కూడా నేను ఇన్ని సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నా, దాంట్లో నేను కారు కలలు కన్నా కానీ తీసుకోలేకపోయినా, కానీ ఇందులో వచ్చిన ఈ తొమ్మిది నెలల్లోనే కారు వచ్చి ఇవ్వటం జరిగింది. మీ అందరికి కూడా ఇదే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోగలరు. Thank you. Wish the best.
Good morning leader, నా పేరు కౌసల్య శివరాం. మేము ఈ ఆపర్చునిటీ తీసుకొని తొమ్మిది నెలలు అవుతుంది. మా సార్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. అందులో నా కలలు ఎలాంటి కలలు నిజం కాలేదు. నేను తొమ్మిది నెలలు అవుతుంది ఇది తీసుకున్న నిర్ణయం వల్ల మా ఇంట్లో పద్దెనిమిది లక్షల కారు వస్తుంది వచ్చింది. ఈ అవకాశం అందరికి ఉందండి. Thank you.